Hi friends, welcome back to our channel PSR. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక ఈ రోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ముందుగా మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి వచ్చేసి 400 రూపాయల నుంచి 1300 రూపాయల దాకా టాప్ ధర అయితే వెళ్ళింది. 400 rupees to 1300 rupees దాకా టాప్ ధర వెళ్ళింది మదనపల్లి. ఇంక వీకోట విషయానికి వస్తే వీకోట 100 రూపాయల నుంచి 680 రూపాయలు వీకోట 15 కేజీల బాక్సు. ఇంకా పలమనేరు విషయానికి వస్తే 100 రూపాయల నుంచి 670 రూపాయలు 15 కేజీల బాక్సు. పుంగనూరు విషయానికి వస్తే 100 రూపాయల నుంచి 620 రూపాయలు పుంగనూరు. కోలారు విషయానికి వస్తే కోలారు 100 రూపాయల నుంచి 950 రూపాయలు 15 కేజీల బాక్సు కోలారు మార్కెట్. ఇంకా వడ్డిపల్లి విషయానికి వస్తే 100 రూపాయల నుంచి 800 రూపాయలు 15 కేజీల బాక్సు. అలాగే కలికిరి విషయానికి వస్తే 100 రూపాయల నుంచి 700 రూపాయలు కలికిరి 15 కేజీల బాక్సు. ఇంకా అనంతపురం విషయానికి వస్తే 100 రూపాయల నుంచి 800 రూపాయలు 15 కేజీల బాక్సు. ఇది ఈరోజు ఈ అన్ని మార్కెట్లలో అయితే టమాటా ధరలు. ఈరోజు ప్రతి ఒక్క మార్కెట్లో అయితే ధర అనేది తగ్గడం జరిగింది. ప్రతి ఒక్క మార్కెట్లో రోజు రోజుకి స్టాక్ అనేది ఎక్కువగా అవుతుంది. అలాగే బయట రాష్ట్రాల్లో అమ్మకాలు కొంచెం తక్కువ అవుతున్నాయి. అలాగే మహారాష్ట్ర కాయలు అనేది స్టార్ట్ అయ్యాయి బయట, అందువల్లే కొంచెం ఈరోజు మార్కెట్ స్లోగా ఉంది.